22 తారీఖు కేంద్ర ప్రభుత్వం 48,21,000 కోట్ల వార్షిక బడ్జెట్ కేటాయించింది. మరి బీసీల కోసం మేము అది చేస్తాం, ఇది చేస్తాం, తెలంగాణ ఎన్నికల ముందు, అసెంబ్లీ ఎన్నికల ముందు బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇచ్చిన బీజేపీ అధిష్టానం బడ్జెట్ కేటాయింపులో ఈ దేశంలో 70 కోట్లకు పైగా ఉన్న బీసీలకు కేవలం 2,200 కోట్లు కేటాయించి బీసీలను నిండా ముంచింది. ఈ బీసీలు ఈ దేశ పౌరులు గారా లేకపోతే ద్వితీయ శ్రేణి పౌరులా అని మేము కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. మరోసారి బడ్జెట్ను సవరణ చేసి 2 లక్షల కోట్లు బీసీల అభివృద్ధి కోసం కేంద్రం కేటాయించాలి. అలాగే బీసీ యువతకు వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ కోసం, వాళ్ళ ఉపాధి కోసం అదనంగా బడ్జెట్ మరో 200 కోట్లు కేటాయించాలని మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే దేశంలో 70% ఉన్న బీసీలకు సామాజిక న్యాయపరంగా చూస్తే 48 లక్షల కోట్ల బడ్జెట్లో 24 లక్షల కోట్లు బీసీలకే కేటాయించాలి, అది కూడా తక్కువే. కానీ కేవలం 2,200 కోట్లు కేటాయించడం అంటే ఈ దేశంలో ఉన్న బీసీలకు ఒక్క పూట పేలాలు కూడా రావు తిననీకి. ఎంత దౌర్భాగ్యం! ఈ దేశంలో ఉన్న ప్రజల్లో సంపద సృష్టించే దాంట్లో ముందడుగులు ఉన్నది బీసీలే. మరి ట్యాక్సీ పే చేస్తున్న వాళ్ళు అధిక సంఖ్యాకులు బీసీలే. ప్రభుత్వాల ఏర్పాటుకు ఓట్లు చేస్తున్న ఓటర్లు కూడా అధికారులు బీసీలే ఉన్నారు. కాబట్టి బీసీల జనాభా దామాషా ప్రకారం కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయించకపోవడం మరి కేంద్ర ప్రభుత్వానికి బీసీలపై ఉన్న చిన్నచూపుకు నిదర్శనం. బీసీ బీసీ అంటూనే మరి ప్రధాని మోడీ గారు బీసీల నడ్డి విరుస్తూ ఉన్నారు. స్వతంత్రం వచ్చి మరి 77 సంవత్సరాలు దాటింది. నేటి వరకు బీసీలు ఈ మరి జనాభా లెక్కలు కూడా పనికిరారు. ఈ భారతదేశంలో కుక్కలకు, నక్కలకు, అడవి మృగాలకు, జింకలకు, పులులకు, మరి ఇతర సామాజిక వర్గాల ప్రజలకు కూడా మరి పసిపిల్ల కానుక నుంచి పండు ముసలి వరకు జనాభా లెక్కలు ఉన్నాయి. మరి ఈ భారతదేశంలో ఇప్పటికీ 6 సార్లు చేసిన దేశ జనాభా గణనలో బీసీ కులగణన చేపట్టకపోవడం ఏమైన చర్య. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. అలాగే వచ్చే దేశ జనాభా గణనలో బీసీ కులగణన చేస్తామని హామీ ఇచ్చి మోసం చేసిన బీజేపీ ఇకనైనా బీసీలకు సమన్యాయం చేయాలని, దేశ జనాభా గణనలో కులగణన చేపట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే మరి ఇండియా కూటమి అధినేత పార్లమెంట్ మెంబర్ రాహుల్ గాంధీ గారిని నేను ఒకటే కోరుతా ఉన్నాం, మీ ఇండియా కూటమి తరపునున్న ఎంపీలతో కలిపి ఇతర పక్షాల ఉన్న బీసీ సామాజిక వర్గానికి అనుకూలంగా ఉన్న ఎంపీలందరితో కలిపి పార్లమెంటులో బీసీ బిల్లు ప్రవేశపెట్టి బీసీలకు చట్టసభల్లో జనాభా దామాషా ప్రకారం రిజర్వేషన్లు కల్పించేలా, దేశ జనాభా గణనలో బీసీ కులాల గణన చేపట్టేలా, కేంద్రంలో బీసీ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసేలా కేంద్రంపై ఒత్తిడి తేవాలని కోరుతా ఉన్నాం. అలాగే రేవంత్ రెడ్డి గారు, మరి కర్ణాటక ముఖ్యమంత్రి సిద్దిరామయ్య గారు మరి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముగింపు ప్రచారంలో కామారెడ్డి నియోజకవర్గంలో బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. మరి బీసీ డిక్లరేషన్లు ఏం ప్రకటించారంటే, బీసీ యువతకు 10 లక్షలు రుణాలు ఇస్తామన్నారు, బతుకు తెరువుకు ఆదుకుంటామన్నారు. అలాగే మరి అధికారంలోకి వచ్చిన 6 నెలల లోపే బీసీ కులగణన చేపడతామని చెప్పారు. మరి 6 నెలలు దాటి 7వ నెలలు అడిగిపెట్టారు. మాయమాటలు చెప్పి మసిపూసి మారకాయ చేయడం తప్ప నేటి వరకు బీసీ కులగణన చేపట్టడం లేదు. బీసీ కులగణన చేపట్టి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తాం, పాలితులను మేము పాలకులను చేస్తాం, మేము సామాజిక నాయకానికి కట్టుబడి ఉన్నామని పలుమార్లు పలు వేదికల మీద మరి ప్రకటించిన రేవంత్ రెడ్డి గారు మా జిల్లా వాస్తవ్యుడు అయినందుకు మేము గర్వించాలను అని ముఖ్యమంత్రి అయినందుకు మరి బీసీలకు ఇచ్చిన హామీలను అటకెక్కించినందుకు బాధపడాలనో మీరే సెలవు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అలాగే బడ్జెట్ మాది వాస్తవిక బడ్జెట్, అంకల గారెడు ఉండదు, మన నిజానికి దగ్గర ఉండే బడ్జెట్ అని చెప్పి 2,91,191 కోట్ల రాష్ట్ర ప్రభుత్వ పద్దులో బడ్జెట్ కేటాయింపులో కేవలం బీసీలకు 9,200 కోట్లు. ఒక్క పూట భోజనానికి రాదండి. ఈ తెలంగాణ రాష్ట్రంలో 60%కు పైగా బీసీలు ఉన్నారు. అది అన్ని రాజకీయ పార్టీలకు తెలుసు. కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒకే రోజు సవర్ణ వర్గాల సకల సర్వేలో తేలిన లెక్క 52% పైగా ఉంటే, కేసీఆర్ గారు 17 కులాలను మళ్ళీ బీసీ జాబితాలో చేర్చడం ద్వారా ఈ రాష్ట్రంలో 138 బీసీ కులాలు ఉన్నాయి. మరి 60% పైగా బీసీలు ఉన్నారు. 60% ఉన్న బీసీలకు 3% దాటని బడ్జెట్ ఏ మూలకు సరిపోతుంది? ఈ రాష్ట్రంలో ఉన్న బీసీ పసిపిల్లలకు డైపర్లు వాడుకోనికి ఒక పూటకు సరిపోదు బడ్జెట్ అని మేము ఎద్దేవా చేస్తాం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో హామీ ఇచ్చింది, మేము బడ్జెట్తో పాటు BC Mahatma Jyotiba Phule BC sub plan ఏర్పాటు చేస్తాం. అదనంగా ప్రతి వార్షిక బడ్జెట్లో 5 సంవత్సరాలలో ప్రతి సంవత్సరానికి 20,000 కోట్లు, 5 సంవత్సరాలలో 1,00,000 కోట్ల బడ్జెట్ కేటాయించి మేము బీసీల సమగ్ర అభివృద్ధికి పాటుపడతామని నినదించిన రేవంత్ రెడ్డి గారు, మీరు ఆ మాయమాటలు చెప్పి మార్పు మార్పు అని మీకు లేని పదవిని తెచ్చుకొని మీ జీవితంలో మార్పు తెచ్చుకున్నారు తప్ప మా బీసీల బతుకులో ఎలాంటి మంచి కీలకమైన మార్పు అయితే రాలేదు. కాబట్టి ముఖ్యమంత్రి గారిని మేము బీసీ సంక్షేమ సంఘం బీసీ సేన తరఫున ఒకటే కోరుతా ఉన్నాం. మీరు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో ఖచ్చితంగా మొన్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా ప్రెస్ నోట్ ఇచ్చారు. ప్రెస్ మీట్లో మాట్లాడుతూ బీసీ కులగణన చేపట్టిన తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామని సెలవిచ్చారు. ఈరోజు మరి ముఖ్యమంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారు మరి స్థానిక సంస్థల ఎన్నికల మీద తర్జన భర్జన పడతా ఉన్నారు, చర్చ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా మీరు ఇచ్చిన హామీ మేము గొంతెమ్మ.